నమస్తే ఫ్రెండ్స్, నేను మీ కృపామణిని. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఫ్రెండ్స్ ఒకసారి నా గార్డెన్ పైన చూడండి. మొత్తం దొండపాదిని, పొట్లకాయ పాదిని అన్నిటిని తీసేసానండి, లాగేసాను. ఇప్పుడు కొత్తగా వేసుకున్నటువంటి వాటికి ఎండ తగిలేలాగా ఇదిగోండి దొండపాదు స్టెమ్స్ అన్నీ కట్ చేసానండి. మరి ఎవరు అడగలేదు, కనీసం కామెంట్లో పెట్టలేదు నాకు కావాలని, అందుకని అన్నీ కట్ చేసి ఒక కుప్పలాగా వేసి ఉంచానండి. ఇదిగోండి అక్కడక్కడ అక్కడక్కడ కొన్ని పాదులు పెట్టి ఉంచాను. చూడండి అలా జర్మినేట్ అయినాయో చూస్తున్నారా ఫ్రెండ్స్? ఈ గ్రో బెడ్ మీద ఇలా వేసానండి. మరి ఇవి కాయలు కాసాక ఇది పలానాదని నేను చెప్పగలనండి. ఇదిగోండి ఇక్కడేమో లాంగ్ బీన్స్ వేసానండి. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారండి. ఇదిగోండి ఇక్కడేమో గుత్తిబీర ఏదో వేసానండి. ఇదిగోండి ఇక్కడ కూడాను చూసారా అలా వేసానండి. ఫ్రెండ్స్ ఇది కానుగ కొమ్మ నేను గత్తంలో వేసుకుంటే కిందన ఈ కొమ్మలన్నీ వేసానండి. ఇది మొలిచింది. దీన్ని బోన్సాయి చేద్దాము అని అనుకునేలోగా ఇది ఎంత ఎదిగిందండి. అలాగే చూడండి ఈ రావి చెట్టు కూడా అలాగే ఎదిగిపోయిందండి. ఇంక ఇవి ఈ కొమ్మలు ఇక్కడికి కట్ చేసుకుని నేను ఆకులు వినియోగించుకుందాం, ఇంక ఎంత పెద్దదాన్ని ఏం చేద్దామని నేను ఇలా ఉంచేసానండి. నాకు ఒక కానుగ చెట్టు, ఒక రావి చెట్టు, ఒక వేప చెట్టు కూడా ఉన్నాయండి నా గార్డెన్లో, ఆకుల కోసం అని వినియోగించుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి ఎన్ని మునగ చెట్లు ఉన్నాయో. 1, 2, 3, 4 మునగ చెట్లు ఉన్నాయండి. అక్కడ ఒకటి 5. ఇవన్నీ కొన్ని ఏమో సీడ్స్ ద్వారా పెట్టుకున్నాను, కొన్ని వచ్చేమో స్టెమ్స్ ద్వారా పెట్టుకున్నానండి. అవి కాయని కాయకపోయినాయి నాకు మునగాకు ఉపయోగపడుతుంది, ఆరోగ్యానికి ఎంతో మంచిదని వీటికి అలాగా గత్తం ఇచ్చుకుంటూ వస్తున్నానండి. పువ్వులు బాగానే పోస్తున్నాయి, మరి ఇవ్వాల్సినవి అన్నీ ఇస్తున్నాను. మరి 1, 2 కన్నా ఎక్కువ నిలబట్టలేదండి. మరి ఇవి దేశవాళీ ఇలాగా ఉంది, హైబ్రిడ్ కాదేమో ఇది ఫ్రెండ్స్. అలాగే ఈరోజు ఒక చిన్న వీడియో చేసుకుందాం అనుకున్నానండి. అలాగే నా కరివేపాకు చెట్టుని చూడండి ఫ్రెండ్స్. కరివేపాకు పొడి చేసుకోవటము, మునగాకు పొడులు చేసుకోవటము ఇవేనండి నా పని. కొత్తగా వేసినటువంటివేమో ఇదిగోండి బీరపాదు మళ్ళీ వేసి ఇలాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి ఫ్రెండ్స్. పదండి మరి ఈరోజు చామంతుల గురించి చెప్దాం అనుకుంటున్నానండి. చామంతులు నేను తెప్పించి వేశాను. అంతేకాకుండా పాత మొక్కలు ఉన్నాయి కదండి, ఆ పాత మొక్కలేమో ఇదిగోండి ఆ పాత మొక్కలనేమో దేంట్లో వేసానో అవి ఎలాగైనా చూపిస్తానండి. చూపించే ముందుగా ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, దొండ ఎంత పొదొచ్చిందో. కాస్త బాగా ఆరిన తర్వాత దీని సంగతి చూద్దాం అనుకున్నానండి. ఇదిగోండి పిచ్చిక పొట్ల, మరి దీంట్లో సీడ్స్ ఉన్నాయో లేవో, ఉంటే అదృష్టం అండి నాకు. ఇంకొకటి 2-3 వేసుకుంటాను. ఇది ఫ్రెండ్స్, రండి మనం వీడియో చేసుకుందాం. కత్తిలేదు నాన్న. ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో ఇదిగోండి ఇవేనండి. ఇదేమో నా బంగారులాంటి గులాబీ చెట్టు అండి. దీన్ని పోయిన సంవత్సరం అంతా దీంట్లో ఉంటుండగానే చామంతులు పూసేయండి. సర్లే ఉంది కదా అని దీన్ని నీడపట్టును పెట్టి ఆ చామంతి మొక్కల్ని నేను అలాగా దాచుకున్నానండి. ఇప్పుడు దీని వేరంతా పట్టేసింది ఫ్రెండ్స్. పట్టేసి గులాబీ మొక్కను అసలు ఎదగనివ్వట్లేదండి. మనం ఏ లిక్విడ్లు ఇచ్చినా ఇవే. ఇప్పుడు ఎన్నిసార్లు పైన ప్రూన్ చేస్తున్నాను కానీ ఉపయోగం లేదండి. దీంట్లోంచి పూర్తిగా తీసేసి, నాకు చామంతి మొక్కలు ఉన్నాయండి, అయినా సరే పూర్తిగా ఇలా తీసేద్దామని నేను నిర్ణయించుకున్నానండి. ఇలా తీసేసేసి, ఇంకా మనకు బోల్డ్ టైం ఉంది కదండి. ఇదిగోండి ఇలా తీసేసి చూడండి ఎంత గుల్లగుందో. గులాబీ మొక్కకి బలం లేకుండా ఇవండి తయారైనవి. పోయిన సంవత్సరం అంతా దీంట్లో ఉండే పువ్వులు పూసింది గులాబీ, చామంతులు పూసి. కాకపోతే ఇది వైట్ ఫ్రెండ్స్. ఇది అన్నీ నాకు అవే ఉన్నాయని కొన్ని ఇచ్చేసాను కూడానండి వేరే దాంట్లో నుంచి తీసేసి. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు వీటిని నేను ఇదిగోండి దీనికి రేపు మళ్ళీ ప్రత్యేకంగా నేను గత్తం మట్టి కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత గుల్ల గుల్లగా ఉందో చూస్తున్నారండి. దీనికి కావలసినటువంటివి పోషకాలు రేపిస్తానండి. వాళ్ళంతా ఇలాగా ఎండలో ఉంచేసేసి దీని వేర్లతో తీసాను కాబట్టి ఇంకా ఇది అలాగే దీంట్లో కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్, దీంట్లో కూడా ఇవి కూడా ముదిరిపోయి ఉన్నాయి. మళ్ళీ కొత్తగా మనం పెట్టుకున్నాం అనుకోండి బాగా ఫ్లవర్స్ కూడా బాగా వస్తాయండి. ఇదిగోండి వేర్లతోనే ఉంది కదా, పీకేయటం ఎందుకు, పైన పించింగ్ చేయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ మళ్ళీ పెట్టుకుందామనండి. దీంట్లోనే ఇదిగోండి టర్టిల్ వైన్ ఇలాంటివన్నీ పడిపోయి తోటకూర విత్తనాలు గాలికి వచ్చి దీన్ని ఇలా ఉంచుతానండి. కొంచెం ఇసుక కలపాలి ఫ్రెండ్స్, జిగురు ఉంది దీంట్లో.
ప్రస్తుతానికైతే దీని జోలు వెళ్ళనండి, దీన్ని ఇలా ఉంచుతాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకోవాల్సినవి ఇవి. మనకు వద్దనుకున్నా మరి ఇంకెవరికన్నా మనం ఇచ్చుకోవచ్చండి. వీటిని మనం కొన్ని పెట్టుకుందామండి, కొన్ని స్టెమ్ములతో పెట్టుకుందాం, కొన్ని వేరులతో పెట్టుకుందాం. ఏమంటారు ఫ్రెండ్స్? ఇదిగోండి ఇలాగా ఆకులన్నీ తీసేద్దామండి. రెండు ఆకులు ఎక్కువగా ఉన్నాయంటే ఈ సీజన్కి మనకి బాగా గొంగళ్ళు వచ్చేస్తాయండి. కాబట్టి మనం ఎంత కిందన ఏమీ లేకుండా ఎంత ఖాళీ ఉంచితే, ఎంత గాలి ఆడేలాగా ఉంచితే మనకు అంత మంచిది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలాగా దీంట్లో ఎన్ని పడతాయో అన్నీ నేను పెట్టుకొని మిగిలిన పక్కవారు ఎవరైనా కావాలంటే అడిగి ఇద్దామని తీస్తాను ఫ్రెండ్స్. ఈరోజు ఇదండి నా వీడియో. మన మొక్కలు ఇంకా ఎదగాలి, మనకి ఇంకా పూలు పుయ్యాలి, కాయలు కాస్తేనే కానీ మనకి హార్వెస్ట్ వీడియోలు ఎప్పట్లో రావండి. దొండను కూడా పుయ్యకేసాను, ఎప్పుడు దొండే చూపిస్తున్నామని ఫ్రెండ్స్. అందుకని వీటిని నేను రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్ ఈరోజుకి. ఇంకెవరికైనా కావాలంటే కొన్ని ఇద్దాము, కొన్ని నేను పుంజుకుందాం అనేసి. చూడండి ఫ్రెండ్స్, ఇది అలోవెరా అండి. ఫ్రెండ్స్ నాకు అలోవెరా చాలా ఉంటుందండి. ఎందుకు ఏమిటి ఎందుకు పెంచుకుంటున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. చూసారండి అంతలాగా ఇదంతా అలోవెరానండి. అవి కూడాను సంచుల్లో వేసుకున్నానండి. చూసారా ఫ్రెండ్స్, ఇలాగే లోపల కూడా ఉన్నాయండి. ఎక్కువ ఉంచుకుంటాను నేను. అది నేను ఏ విధంగా వాడుకుంటున్నానని నెక్స్ట్ వీడియోలోనే మీకు చెప్తాను ఫ్రెండ్స్. అది నేను అనుభవపూర్వకంగా చేసుకున్న తర్వాతే మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ఇసుకండి, చూస్తున్నారండి. నేను కింద నుంచి పసుపు తీసుకురావటం మర్చిపోయానండి. నేను పసుపువే వేస్తానండి. మనకేమో రూట్ హార్మోన్ ఏం వేయక్కర్లేదండి. బతికినన్నీ వస్తాయి మనకు. 5-6 మొక్కలు వచ్చినా మనకు సరిపోతుంది అనేటువంటి మనస్తత్వం అండి నాది. ఇదిగోండి ఇలాగా ఎందుకు హోల్స్ పెట్టానంటే మొక్క ఒకవేళ అడుగున ఇలా బెండ్ అయిపోయి ఒకవేళ ఇది అవుతుందని అలా పెట్టి నేను. అసలు వేరుందండి దీనికి, ఇది బ్రతికేస్తుంది, ఇంకా అనుమానం ఏమి లేదు. అయినా సరే నేను ఏం చేస్తున్నానంటే చాలా బారుగా ఉంది కదండి, ఇది నాకు వద్దనేసేసి ఇది తీసేస్తున్నానండి. ఇలా తీసేసేసి ఈ ఆకులన్నీ ఇలా తీసి చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి దీంట్లో ఈ అలోవెరా దాంట్లో ఇలా కాస్త పసుపు అయితే యాంటీబయాటిక్గా పసుపు దీని మీద వేసేసుకున్నా ఫ్రెండ్స్. లేదంటే మనం వంటల్లో వాడుకుంటాం కదండి.
ఇదిగోండి, నేను నాకు వేరే వద్దండి, కొత్తది పెట్టుకుందామని. కొత్తగా పుట్టాలి, ఎన్ని వస్తే అన్నీ. దాల్చిన చెక్క పౌడర్ కూడా పైన వేసుకోవచ్చండి. ఇలా ఫ్రెండ్స్, ఒకటి గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్, మనం పెట్టేసిన తర్వాత గాలి ఒకటి వెళ్ళనీయకుండా చూసుకుంటే ఫ్రెండ్స్. ఇలాగే ఇక్కడ ఇవన్నీ నేను పెట్టేస్తానండి. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా, అంటే స్ట్రైట్గా పెట్టద్దు ఫ్రెండ్స్, కొద్దిగా ఇలాగా ఏటవాలుగా ఉండేలాగైతే చక్కగా ఇదిగోండి ఇలాగా చూడండి, ఇలాగ వంగినట్టుగా అయితే బాగా వస్తాయండి. ఇవన్నీ ఇందులో ఎన్ని ప్రాపగేట్ అయితే అన్నీ వేరేగా మళ్ళీ పెట్టుకోవటమేనండి. ఎన్ని పెట్టుకుంటే అన్నీ ఒక కలర్స్ ఉన్నాయంటే ఒక పెద్ద 100 రూపీస్ టబ్లో అన్నీ తీసేసేసి 4-5 రకాలు కలిపి పెట్టుకుంటే చూడటానికి అందంగా ఉంటుందండి. ఇదిగోండి రెండిట్లో పెట్టుకున్నాను. ఈరోజే నేను ఇలా పెట్టాను కాబట్టి దీన్ని నీళ్ళలో పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా ఇవి మిగిలేయండి, ఇవి మా వెంకీకి ఇస్తానండి, వాళ్ళ ఇంటికాడ వేయమని. ఫ్రెండ్స్ ఇదండి వీడియో, మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే శీతాకాలం వచ్చే వరకు మనకి చామంతులు రావు కదండి. వచ్చిన తర్వాత చిగుర్లు వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ ఈ పై పైన కట్ చేస్తూ ఉంటే గుబురు గుబురుగా వేరే దాంట్లో మార్చుకొని గుబురు గుబురుగా వస్తాయి, బాగా ఎక్కువ పూలు వస్తాయండి. అది మళ్ళీ మరొక వీడియోలో చూసుకుందాము. ఇది జర్మినేట్ అయ్యే వరకు అయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఏమంటారు ఫ్రెండ్స్? మీరు కూడా పాత చామంతి మొక్కలు ఉండుంటాయి, ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజే ఇలాగ కొమ్మలు తీసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఈ వీడియో నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. నమస్తే అండి.